చిన్న శంకరంపేట మండలం గవ్వలపల్లి గ్రామంలో హనుమంతరావు ఉదయభాస్కర్రావు ఆధ్వర్యంలో నిర్మించిన గణపతి పంచాయతన దేవాలయం రెండవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఉదయం నుండి పూజారి రాఘవేంద్ర శర్మ ఆధ్వర్యంలో గణపతి పూజ, పుణ్యవాచనం, రక్షాబంధనం, స్వామివారికి అభిషేకం, గణపతి హోమం, శివపార్వతుల కళ్యాణం, అన్నప్రసాద వితరణ రాంపూర్ పీఠాధిపతి మాధవానంద సరస్వతి స్వామీజీ చేతుల మీదుగా నిర్వహించారు. ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి దేవాలయ క్యాలెండర్ను ఆయన ఆవిష్కరించారు.
నడు నడు పంతులు కొంచెం వెనకకు రారా మీరు? నేనా? నేను వెనకకు జరుగుతా కానీ వాళ్ళు పబ్లిక్ అదే పాప మీరు నడువండి అమ్మ. దూరం దూరం దూరం.
నడువండి, ఇక్కడ నడువండి, తీసుకొని ఇక్కడ ముందు.
నువ్వు పౌరోహితుడవు, నువ్వు చెప్పకపోతే ఎట్లున్నాయా?
మనమే దేవుళ్ళం కావచ్చు కదా. ఏ విధంగా కావచ్చు? దయగా ఉండాలి, ప్రేమగా ఉండాలి, మంచిగా మాట్లాడాలి, దయగలిగి ఉండాలి. మంచిగా ఉంటే మనమే దేవతా సమానులం, దేవుళ్ళం అవుతాం. ఆ మంచిగా కావడం కోసమే మనం ప్రయత్నం చేస్తుంటాం, చెయ్యాలి. ఇప్పుడు మనిషి జన్మ వచ్చింది, నూరు కోట్ల జన్మల పుణ్యాల సారాంశాల మూట అయితే ఒకసారి మనిషి అంటే నూరు కోట్ల జన్మల పుణ్యాల మూటల మనమందరం, అవును కదా. మరి నూరు కోట్ల జన్మల పుణ్యాల మూట అన్నప్పుడు దాంట్లో ఏం రావాలి? అగరబత్తి ఉందనుకోండి, మంచి వాసన రా రావడానికి వెలిగించుకుంటామా, దుర్గంధం చెడ్డ వాసన రావడానికి వెలిగించుకుంటామా చెప్పండి. మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం? అగరబత్తి వెలిగించగానే బెస్ట్ ఆర్డర్, మంచి స్మెల్ వస్తుందని అనుకుంటాం, అవును కదా? అంతే కదా, కాదు అనుకో, ఊహించం. అందుకని చెప్పి దేవుడు కూడా మనిషిని పుట్టేగానే వీడు మంచి స్మెల్ తోటే ఉంటాడు అనుకుంటాడు, కానీ బ్యాడ్ స్మెల్ చేస్తాడు అనుకోడు దేవుడు. ఉండాలి మంచి రకమైనటువంటి. ఇప్పుడు అగరబత్తి బ్యాడ్ స్మెల్ ఎప్పుడు వస్తుంది? అందులో ఉండే కాంటెంట్స్ డిఫరెంట్ గా ఉన్నప్పుడు, పనికిరాని యొక్క పదార్థాలతో తయారైనప్పుడు దాని స్మెల్ మారుతుంది, అవును కదా.
స్మెల్ బయటకు వస్తుంది. మరి మన కూడా మన మనస్సులో గుణాల యొక్క సారాంశం మంచిగా లేకపోతే మన నుంచి వచ్చేదంతా బ్యాడ్ స్మెల్. కాబట్టి మన గుణాలు గణాలు, మన గుణ గణాలను మంచిగా ఉంచాలంటే ఎవరికి పూజ చేయాలి? మహాగణాధిపతికి పూజ చేయాలి. అటువంటి గణాధిపతి యొక్క దివ్యమైన చరణాల విందాలి ఎందు మనం ఉన్నాం. సరే, మంచిగా ఉన్నంతలో ప్రశాంతంగా కార్యక్రమాన్ని చేసుకోవడానికి అభ్యాసం పడ్డాం. ఆయన వచ్చినప్పుడు నాకు కొంచెం అనారోగ్యంగా ఉండే వాస్తవానికి వస్తానో రానో అనుకున్నాను. ప్రతి యొక్క ఆశీర్వచనం వల్ల మళ్ళీ కొంత ఆరోగ్యం మెరుగుపడ్డది. మీ దగ్గరికి వచ్చే అవకాశం, గణపతిని దర్శనం చేసుకునే అవకాశం గణపతి ఇచ్చింది. గణపతి ఇచ్చినటువంటి భాగ్యం వల్ల ఆ గణపతిని దర్శనం చేసుకోగలిగినాను. నిత్య పూజ ఎలాగో జరుగుతున్నది, విశేషమైన పూజలు అప్పుడప్పుడు జరుగుతున్నవి. చాలా సంతోషంగా కార్యక్రమాన్ని నిర్వర్తించుకుంటూనే భగవంతుని యొక్క దివ్యమైన అనుగ్రహాన్ని అందరం పొందుదాం. ఇంకా ప్రతిసారి ఏదో ఒకటి భగవంతునికి మనం సమర్పణ చేయాలి, అవును కదా? పరసు వెతుకుతారు వాళ్ళు కూడా పరసలు కూడా ఏముంటారు మనలో చెప్పిన కదా, ఇప్పుడు బ్యాడ్ స్మెల్ రావడానికి కారణమైన ఇంగ్రీడియంట్స్ ఉంటాయి, అంతేనా? ఏం చేద్దాం, ఆ ఉన్నటువంటి మూల పదార్థంలో మనకు పనికిరాని పదార్థం ఏదుందో మనకు బాగా తెలుసు. తింటున్నారు, ఏం ఎక్కువైందో తెలుస్తుంది కదా. ఉప్పు ఎక్కువైందా, కారం ఎక్కువైందా, నీళ్ళు ఎక్కువైనా, మాడి మన లోపల ఏం గుణం తప్పు ఉందో మనకు తెలుసు. చెప్పేదాకా ఆగాల్సిన అవసరం లేదు. మీరు ఫలాని బ్యాడ్ హ్యాబిట్ నా దగ్గర ఉంది, బ్యాడ్ బిహేవియర్ నా దగ్గర ఉంది అని ఎక్స్పోజ్ కావాల్సిన అవసరము లేదు భగవంతుడు. కాబట్టి.